ఇప్పుడు మనం brocoli అలాగే cauliflowerfry ఎలా చేయాలో చూద్దాం. ఈ brocoli అనేది హెల్త్కి చాలా మంచిదని మన అందరికీ తెలుసు. అలాగే కాలీఫ్లవర్ కూడా హెల్త్కి చాలా చాలా మంచిది. ఈ జనరల్గా ఈ brocoli ఎక్కువగా యూజ్ చేయరు కదా, ఎలా యూజ్ చేయొచ్చు, ఎలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనేది ఇప్పుడు చూద్దాం. నేను రెండు రెండింటిని మిక్స్ చేసి చేస్తున్నాను. జనరల్గా మీరు brocoli ఒకటే చేసుకోవచ్చు, అలాగే కాలీఫ్లవర్ కూడా ఫ్రై ఒక్కటే చేసుకోవచ్చు. ఇలా చూడండి, ఫస్ట్ ఇది ఏదైతే తీసుకున్నానో ఇలా ఒలిచి పెట్టుకున్నవి ఇందులో వాటర్ లేకి వేసేసుకుందాం. మొత్తం ఇలా వాటర్లో వేసేస్తున్నాను. ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని ఆ గిన్నెలో మొత్తం నీళ్ళు పట్టేసుకొని అవి మునిగే వరకు కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి ఒకసారి ఎలా ఉందో. వీటిని మనం స్టవ్ మీద పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ టు సిక్స్ మినిట్స్ కొంచెం లైట్గా బాయిల్ అయ్యేంత వరకు ఇవి ఉడికించుకుందాం. స్టవ్ ఆన్ చేసేసి ఇవి ఇలా కొంచెం సేపు అంటే ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇవి బాయిల్ చేసుకుందాం. తర్వాత చూద్దాం. దీని మీద మూత అలా ఏం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జనరల్గా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసుకుంటే చాలు. ఈలోగా మనము ఒక ఆనియన్ తీసుకొని కట్ చేసుకుందాం. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం అనుకోవచ్చు కాలీఫ్లవర్ కానీ brocoli కానీ ఉడకడానికి కానీ అలాగే ఫ్రై అవ్వడానికి చాలా టైం పట్టచ్చేమో అని, కానీ చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఫ్రై. ఇది ఒక ఒక టైప్ ఆఫ్ రెసిపీ. ఇంకా చాలా మెథడ్స్ ఉన్నాయి, కర్రీ చేసుకోవచ్చు ఈ brocoliతో. ప్రజెంట్ అయితే నేను ఫ్రై అనేది చూపిస్తున్నాను. మనం ఆనియన్ కట్ చేసేసుకుందాం. ఇవి సన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాం. నేనైతే సన్నగా నిలువుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఒక ఆనియన్ని కట్ చేసి మీరు రెడీగా పెట్టుకోవాలి. చూడండి, ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసి సిమ్లో పెట్టేసేద్దాం. ఇది తీసేసి ఇటు సైడ్కి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి ఫ్లేమ్ హైలో పెట్టుకుందాం. ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోనీయండి.
ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను నేను. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అనుకోండి. ఇందులోనే మనము ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఇవి కొంచెం చిటపట్లాడాలి. ఇందులోనే ఫ్రెష్ కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఇది లైట్గా ఫ్రై అవ్వాలి ఆనియన్స్, ఒక్క నిమిషం అంతే. ఇప్పుడు ఇందులో దీనికి సరిపడా కొద్దిగా సాల్ట్ అనేది మనం యాడ్ చేసుకుందాం. ఆనియన్స్కి మాత్రం వేస్తున్నాను నేను ఇప్పుడు. ఇలా లైట్గా కాసేపు ఫ్రై చేసుకుందాం. ఇది టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా కూడా మీరు brocoli ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. చాలా సింపుల్, మనకు మసాలాలు ఏం పడవు, చాలా tasty ఉంటుంది. చపాతీకి అయితే ఇంకా పర్ఫెక్ట్ కాంబినేషన్. స్నాక్స్ లాగా కూడా ఉత్తది అలాగే తినేసేయచ్చు. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ఉడికించుకున్న ఉన్నాయి కదా brocoli, ఈ నీళ్ళన్నీ తీసేసి కొద్ది కొద్దిగా ఇందులో యాడ్ చేసేసుకుందాం. మనం ఇది ఒకసారి కలబెట్టుకుందాం. మనం ఇవి ఉడికేటప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ వేసినాం కాబట్టి మళ్ళీ సాల్ట్ అనేది కొద్దిగా చూసుకొని వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం మళ్ళీ.
ఇది కొంచెం సేపు మనం మూత పెట్టేసి మగ్గనిద్దాం కాసేపు అలా కొంచెం. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. ఆల్రెడీ ఒక ఫైవ్ మినిట్స్ అయిపోయింది. మనం ఉప్పు తప్ప ఇంతవరకు ఏం వేయట్లేదు కదా ఇందులో. మీరు కావాలనుకుంటే పసుపు కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో పప్పుల పొడి, అలాగే కొద్దిగా కొబ్బరి పొడి. మీరు ఇలా చేసి చూడండి, డెఫినెట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే పసుపు అలా ఏం వేయలేదు. ఈ వేడి మీదనే ఈ పప్పుల పొడి అనేది సరిపోతుంది. ఆ హీట్ దీనికి సరిపోతుంది పట్టుకోవడానికి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను నేను. నేను పసుపు కూడా వేయలేదు. చూసారు కదా ఎంత బాగా మొత్తం మ్యాష్ అయిపోయింది. ఉప్పు కూడా చెక్ చేసుకొని వేసుకుంటే వేసుకోండి. ఇందులో కొంచెం కారం పొడి కూడా వేసుకోవాలనుకునే వాళ్ళు వేసుకోండి. ఎందుకంటే మనం పప్పుల పొడిలోనే కారం పొడి కూడా వేస్తాం కదా, ఎండుమిరపకాయలు కూడా వేయించి పొడి కొట్టిస్తాం కాబట్టి, పప్పుల పొడి వేస్తున్నాం కాబట్టి ఇందులో ఉన్న కారమే మనకు సరిపోతుంది. దీన్ని బట్టి మీరు ఇంకా కావాలనుకున్నప్పుడు పప్పుల పొడి వేసుకోండి. ఇంతే, చాలా సింపుల్ ఈ ఫ్రై చేసుకోవడం. టేస్ట్ మాత్రం వేరే లెవెల్, అంత బాగుంటుంది టేస్ట్. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. ఇప్పుడు మనం స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాం. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఒకసారి కలబెట్టేసి ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది మనం ఉత్తదే తినేసేయచ్చండి, అంత బాగా tasty గా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. స్టవ్ ఆఫ్ కూడా చేసేసాను నేను. ఇంతే, చాలా సింపుల్ మనకు brocoli cauliflowerfry అనేది రెడీ అయిపోయింది. మీరు సింపుల్గా బ్రోకలీతో చేసుకోవచ్చు, అలాగే కాలీఫ్లవర్తో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు, మిగతా ఫ్రైస్ లాగానే. బట్ ఇది మాత్రం కొంచెం టేస్ట్ డిఫరెంట్గా tasty గా ఉంటుంది.